రండి రండి అక్కయ్య గారు. సారీ అమ్మాయి గారు, రూమ్ కావాలా? ఒక్క క్షణం. బాయా బాయా, రూమ్ కోసం అమ్మాయి వచ్చింది.
వాట్ అమ్మాయే? రమ్మను రమ్మను.
లేలే తొందరలే.
ఒరేయ్, అమ్మాయి వచ్చిందట. మన రూము, ఆ రూము, ఆ రూమ్ ఇచ్చి.
పొట్టి సచ్చినోడా. మీకోసం స్పెషల్ రూమ్ ఇచ్చారు మా అయ్యగారు.
ఆయనెవరు?
మా బాయ్య అంటే ఈ గెస్ట్ హౌస్ ఓనర్ గారు, మా మన్మధరా బాయ్య.
వయ్యారం ఆపి డోర్ తీ.
అలాగే.
ఏంటి ఇంకా నుంచున్నావు?
మీకేమన్నా కావాలేమోనని.
నాకేం అక్కర్లేదు, వెళ్ళు.
బాయా బాయా, మంచి లక్కీ ఛాన్స్. అమ్మాయి బాత్రూమ్కి స్నానానికి వెళ్ళింది. ఏడి? చెప్తా చెప్తా.
అమ్మో, తగలరా అని చోట తగిలేసి బాబాయ్.